ఏపీలో రాజకీయ వాతావరణం వేడెక్కుతుంది. ఓ పక్క లడ్డూ ఇష్యూపై మంటలు రేగుతున్నాయి. కూటమి వర్సెస్ వైసీపీ అన్నట్టుగా నడుస్తుంది. అయితే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నా అధికార ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో సమీక్షలు నిర్వహిస్తున్నారు. స్థానికంగా ఉన్న సమస్యలపై ఆరా తీస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. అయితే ఈ ఎమ్మెల్యే మాత్రం రాజకీయ వేదికల మీద పెద్దగా కనిపించడం లేదు. ఎంతసేపు తన నియోజకవర్గానికి పరిమితమై అక్కడితోనే ఆగిపోతున్నారు. దీని వెనుక ఏం జరిగింది? ఎందుకు అమరావతికి దూరంగా ఉంటున్నారు? ఇంతకీ ఆ ఎమ్మెల్యే ఎవరు? నందమూరి బాలకృష్ణ అంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్గా చెప్పాలి. ఏజ్తో సంబంధం లేకుండా ఫుల్ యాక్టివ్ మోడ్లో ఉంటారు. సినిమాలు, సామాజిక సేవ, రాజకీయాలు ఇలా అన్ని రంగాలు సక్సెస్ఫుల్గా జర్నీ చేస్తూ వస్తున్నారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పాలిటిక్స్లో రికార్డ్ క్రియేట్ చేశారు. పద్మభూషణుడిగా సినీ సీమలో ఉన్నత స్థానం అధిరోహించారు. బసవతారకం ఆసుపత్రి చైర్మన్గా ఉదాత్తమైన సేవ అందిస్తున్నారు. ఇలా టాలీవుడ్లో నటసింహంగా ఉంటూ వరుస సినిమాలు చేస్తూ వస్తున్నారు. అదే సమయంలో తన సొంత నియోజకవర్గం హిందూపురాన్ని ఆయన విస్మరించడం లేదు. అక్కడ అభివృద్ధి పనులను శరవేగంతో జరిపిస్తున్నారు. మంత్రులతో నేరుగా మాట్లాడుతూ తన నియోజకవర్గానికి అవసరమైన వాటిని సాధిస్తున్నారు. ఇదిలా ఉంటే బాలయ్య ఇటీవల పూర్తిగా మీడియాకు చిక్కడం లేదు. పైగా ఆయన రాజకీయ వేదికల మీద పెద్దగా కనిపించడం లేదు. ఎంతసేపు తన నియోజకవర్గానికి పరిమితమై అక్కడితోనే ఆగిపోతున్నారు. దీని వెనుక ఏం జరిగింది? ఎందుకు బాలయ్య అమరావతికి దూరం పాటిస్తున్నారన్న చర్చ సాగుతుంది. ఈ మధ్యలో ఆయన అనేక పార్టీ సమావేశాలకు కానీ ప్రభుత్వ కార్యక్రమాలకు కానీ దూరంగా ఉంటున్నారని టాక్ నడుస్తుంది. బాలయ్య పెద్దగా రాజధాని పరిసర ప్రాంతాల్లో కానీ సచివాలయంలో కానీ కనిపించడం లేదు. అలా ఎందుకు అనేది టీడీపీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గత ఏడాది అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు జరిగాయి. ఆ సమయంలో ఒకరోజు సభకు హాజరైన బాలయ్య అప్పట్లో ఒక అంశంలో సభలో మాట్లాడారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు సినీ వర్గాన్ని ఇబ్బంది పెట్టారన్న అంశం మీద ఆయన సభలో రియాక్ట్ అయి చేసిన వ్యాఖ్యలు కొంత వివాదాన్ని సృష్టించాయి. దాంతో ఆ తర్వాత అది అతిపెద్ద వివాదానికి దారితీసింది. బాలయ్య చిరంజీవిని ఉద్దేశించి కామెంట్స్ చేశారని ప్రచారం సాగింది. అయితే బాలయ్య నాటి వైసీపీ ప్రభుత్వం తీరునే విమర్శించారు తప్పించి ఎవరినీ వ్యక్తిగతంగా అనలేదని కూడా ఆయన వైపు నుంచి మద్దతుగా మాట్లాడిన వారు ఉన్నారు. అయితే అది జరిగిన తర్వాత బాలయ్య మాత్రం ఎందుకో ఫుల్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఈ మధ్యలో ఆయన నటించిన అఖండ టూ మూవీ రిలీజ్ అయింది. ఆ ప్రమోషన్స్ తో బిజీ అయ్యారు. ఆ తర్వాత బాలయ్య పెద్దగా కనిపించింది లేదు. ఇక ఆయన నోటి వెంట రాజకీయ ప్రకటనలు కూడా లేవు. ఈ మధ్యలో అనేక పరిణామాలు జరిగాయి. కానీ బాలయ్య మాత్రం ప్రభుత్వ వ్యవహారాల్లో పెద్దగా కనిపించింది లేదని గుర్తు చేస్తున్నారు. ఇలా ఎందుకు జరుగుతుంది బాలయ్య?
అసంతృప్తిగా ఉన్నారా అంటే అదేమీ లేదని కూడా చెప్తున్నారు. అయితే బాలయ్య తానుగానే తన పనులలో బిజీ అవుతున్నారు. తన నియోజకవర్గానికి న్యాయం చేస్తూ వస్తున్నారని అంటున్నారు. మరోవైపు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల పదకొండు నుంచి మొదలవుతున్నాయి. మరి ఈసారి అసెంబ్లీ సమావేశాలు కీలకంగా ఉన్నాయి. బడ్జెట్ సెషన్ గా కూడా వీటిని నిర్వహిస్తున్నారు. ఈ సమావేశాలు నెల రోజుల పాటు సుదీర్ఘంగా నిర్వహించనున్నారు. మరి ఈ సమావేశాలకు బాలయ్య అటెండ్ అవుతారా, ఆయన సభలో ఏమైనా అంశాలను ప్రస్తావిస్తారా అన్న ఆసక్తి అయితే అందరిలో ఉంది. ఎందుకంటే గత అసెంబ్లీ సెషన్లో బాలయ్య మాట్లాడిన మాటలు ఇంకా అందరికీ గుర్తున్నాయి. కాబట్టి ఈసారి ఆయన వైఖరి ఎలా ఉంటుందన్నది కూడా చర్చగా ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో, అసలు ఆయన అటెండ్ అవుతారో లేదో అన్నది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.